హాయ్, హలో, నమస్తే. ఈ ఈ ఈవీఎంల యొక్క గోల ఏం జరుగుతుందో అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ పాటికి యాక్చువల్గా జడ్జిమెంట్ రావాలి, వీవీప్యాట్స్ కౌంటింగ్ కూడా అయిపోవాలి. కానీ అసలు ఇంత క్లియర్ ఎవిడెన్స్ ఉన్నా కూడా ఇంకా వాళ్ళు వాళ్ళ సమస్య ఏంటి అనేది అర్థం కావట్లా. ఇంత ఫుల్ ఎవిడెన్స్ ఉంది కదా, చాలామంది ఈవీఎంలో మ్యానిపులేషన్ జరిగిందా లేదా అనేది డైరెక్ట్గా చెప్పకపోయినా సరే ఏడిఎఫ్ లాంటి వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు, డిస్క్రిపెన్సీ ఉంది అని చెప్పారు, రైట్? వీళ్ళు హైకోర్టులో క్లియర్గా చెప్పారు, మీరు వీవీప్యాట్స్ లెక్కించడానికి అభ్యర్థికి రైట్ ఉంది, హక్కు ఉందని చెప్పారు. అయినా సరే వీళ్ళు ఇంకా డిలే చేస్తున్నారు, టైం పాస్ చేస్తున్నారు, కోర్టుల్లో ఆర్గ్యూ చేస్తున్నారు. అంటే అర్థం మనం ఇంక మనం దీన్ని ఏమనాలో మనకైతే తెలియదు. బట్ సరే, ఎలాగూ అనుమానాలు అయితే వచ్చాయి, అనుమానంతో మనం ఏం చేయలేము. With with doubt we cannot survive our life. Even ఇంక it can be any any one. మీ ఫ్రెండ్ని కూడా అనుమానిస్తూ మీరు అతనితో స్నేహం చేయలేరు, ఫ్రెండ్ని అనుమానిస్తూ స్నేహం చేయలేము. అలాగే ఈ రాజకీయం కూడా ఈ వీవీప్యాట్స్ మీద అనుమానం ఉంది. అసలు ఈ అనుమానం అనేది కరెక్టా రైటా అనేది క్లారిఫికేషన్ చేసుకోకుండా రాజకీయంగా ముందుకెళ్ళటం అనేది చాలా కష్టమైపోయింది. అసలు ఎవరికి ఎవరికి వల్ల కాదు, లోపల ఎక్కడో కొడతా ఉంటుంది, ఏం జరిగింది ఏం జరిగింది అని కొడతా ఉంటుంది. కానీ దాని క్లారిఫికేషన్ తెచ్చుకోవడానికి మేజర్గా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వర్కర్సు అట్లీస్ట్ కనీసం ఆ Balineni Srinivasareddy Garu వేశారు, కోర్టులో కేసు వేశారు. నేను ఇంతకుముందు కూడా చెప్పింది ఏంటంటే అసలు మొత్తం ఎమ్మెల్యేలు మొత్తం ఓడిపోయిన వాళ్ళు మొత్తం వేయాల్సిందే. అనుమానం ఎవరెవరికైతే అనుమానం వచ్చిందో వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టాల్సింది రీకౌంటింగ్కి. బట్ ఎక్కువ మంది పెట్టి ఉండకపోవచ్చు, ఎందుకంటే దానికి చాలా కారణం ఉంది. దానిలో మేజర్ ప్రధానమైన కారణం ఏంటంటే అసలు అభ్యర్థులు ఎవరు కూడా లో ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ నియోజకవర్గాల అభ్యర్థులు లోకల్ వాళ్ళు కాదు, స్వాపింగ్ చేశారు. వైఎస్ఆర్సీపీలో టికెట్లు ఇచ్చేటప్పుడు స్వాపింగ్ చేశారు. ఆ నియోజకవర్గాలను ఈ నియోజకవర్గం అక్కడ స్వాపింగ్ చేసినప్పుడు ఆ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఈ పోలింగ్ బూత్లో నాకు ఎక్కువ ఓట్లు రావాలన్న విషయం కూడా అభ్యర్థికి తెలియదు. ఎందుకంటే ఈ వేరే నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి ఇక్కడ వేశారు, అతనికి అసలు నియోజకవర్గం మీద పట్టలేదు. ఏ నియోజకవర్గంలో ఎక్కువగా వైఎస్ఆర్సీపీ ఓట్లు ఉన్నాయో కూడా తెలియదు. ఆ లోకల్ వాళ్ళ మీద డిపెండ్ అవ్వటమే తప్ప వాళ్ళకి అసలు ఏం తెలియదు ఆ లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థులకి సెవెంటీ ఎయిటీ నియోజకవర్గాల్లో. కాబట్టి ఓడిపోయారు, మేము ఓడిపోయామని వాళ్ళు సైలెంట్గా ఉన్నారు.
Balineni Srinivasareddy Garu లోకలోడు కాబట్టి, ఆయన నియోజకవర్గం కాబట్టి, ఆయనకి ఏ బూతుల్లో ఆయనకి ఓట్లు వస్తాయో తెలుసు కాబట్టి, ఈ బూత్లో నాకు ఓట్ బ్యాంక్ ఉండాలి కానీ నాకు తక్కువ వచ్చాయని చెప్పి ఆయన వేసాడు పోయి. సరే, ఈ స్వాపింగ్ చేసిన డెబ్బై ఎనభై మంది వేయలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు అసలు నియోజకవర్గాలు ఏం జరుగుతుంది అనేది తెలియదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్ళి అక్కడ కంటెస్ట్ చేయండి అన్నారు, వీళ్ళు వీళ్ళు వెళ్ళారు, అక్కడ లోకల్ వాళ్ళు హెల్ప్ చేశారు, ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళారు, ఎలక్షన్కి వెళ్ళారు. ఏ బూత్లో ఎవరు వైసీపీ వాళ్ళు కూడా తెలియదు అభ్యర్థులకి. ఓకే, వాళ్ళని వదిలేద్దాం. బట్ మిగతా అరవై కనీసం యాభై అరవై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకే ఇచ్చారు కదా సీట్ సీటు, వాళ్ళన్నా కూడా వేయాల్సి ఉంది. సరే, వేయలే అయిపోయింది. ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే, జరిగింది అది జరిగిపోయింది. ఇప్పుడు మీరైనా సరే Balineni Srinivasareddy గారికి హెల్ప్ చేసి ఆయన సుప్రీంకోర్టుకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ చూ న్యూస్ చూస్తుంటే బొరబోయింది యాక్చువల్ యాక్చువల్గా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని మిస్అండర్స్టాండ్ చేసుకోమన్నారు, మాక్ పోలింగ్ జరపాలని చెప్పి కోర్టులో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారంటే they are passing the time, they are simply passing the time. They also know that సింపుల్గా ప్రశాంత్ భూషణ్ వేసింది ఎందుకు కేసు, కే ఏడీఆర్ వాళ్ళు వేసింది ఎందుకు కోర్టులో కేసులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లని వీవీప్యాట్స్ లెక్కించాలని కోర్టుకి వేశారు. That is the petition filed by A D R. అది చేసినప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు ఫైవ్ పర్సెంట్ మీరు వేరీస్ వేసుకోండి అంటే దాంట్లో ఏంది అర్థం కాలేదు, వీళ్ళకి అర్థం కాలేదు అని వాళ్ళు ఆర్గ్యూ చేయటం కోర్టులో. అంటే మరి ఇంక హైకోర్టులో మరి ఆ జడ్జిలు తెలియదు ఏం జరిగిద్దో అసలు. అందుకే సుప్రీంకోర్టుకి వేయటం ఏంటి తీసుకెళ్ళి సుప్రీంకోర్టులో వేయాల్సింది వేయాల్సింది. మరి Balineni Srinivasareddy Garu మరి ఆయన వెనక ఎవరైనా హెల్ప్ చేస్తున్నారో లేదు తెలియదు, కనీసం ఇప్పుడైనా సరే ఒక పార్టీ సీనియర్ నాయకులు ఆయనకు ఫోన్ చేసి ఆయనతో మోరల్ సపోర్ట్గా ఉండి ఆయనకి అసలు పార్టీయే మీరు అసలు అన్ని నియోజకవర్గాల్లో ధర్నాలు చేయాలండి. నిజం చెప్పాలంటే అన్ని నియోజకవర్గాల్లో ఈ యొక్క రాజ్యాంగ ఇది రాజ్యాంగాన్ని ఉల్లంఘన, ఒక అభ్యర్థి యొక్క ఫండమెంటల్ రైట్ని మనం క్లోజ్ చేయకూడదు. ఫండమెంటల్ రైట్ క్లోజ్ చేసినప్పుడు Balineni Srinivasareddy గారి పార్టీ తరపు నుంచి పార్టీలో ఒక అభ్యర్థిగా అడుగుతున్నప్పుడు అసలు అన్ని నియోజకవర్గాల్లో రోడ్ల మీదకి వచ్చేసి సేవ్ డెమోక్రసీ అని మనం కనీసం ధర్నా అన్న చేయాలి. ధర్నా ఇప్పుడు మనకు న్యాయం జరగకపోవచ్చు, బట్ ఇది డెమోక్రసీని చంపుతూ ఉంటే వీళ్ళు చూస్తూ ఊరుకోరు అనేటువంటి సిగ్నల్ కూడా మనం పంపించలేకపోతే ఇక ఇది ఎటైనా పోయిద్ది. అసలు ఈ న్యూస్ చూస్తుంటే బుర్రపోతుంది. వాళ్ళేంది వీవీప్యాట్స్ లెక్కించమంటే మాక్ పోలింగ్ పెడతానంటే ఏంది, మెషిన్లు పనిచేస్తానంటే అదే కోర్టుకి వెళ్తే అది వీళ్ళకి అర్థం కాలేదని చెప్పి వాళ్ళు ఆర్గ్యూ చేయటం ఏంది, అసలు క్లియర్గా ఏడిఆర్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంది, ఏడిఆర్ వాళ్ళు ఫై సుప్రీంకోర్టులో వేసిన ఫైల్ ఏంది, ఫైల్ చేసిన కేసు ఏంది, వాళ్ళు ఈ వీవీప్యాట్స్ని లెక్కించాలని చెప్పేస్తే దానికి వచ్చిన జడ్జిమెంట్ ఫైవ్ పర్సెంట్ అయితే దాన్ని అర్థం కాలేదని వీళ్ళు ఏది అడ్వకేట్లు నిజంగా అంత తప్పుగా ఆర్గ్యూ చేస్తారా? తప్పుగా ఆర్గ్యూ చేస్తున్నారంటే టైం పాస్ చేస్తున్నారని అర్థం. ఎందుకంటే ఆ ఫార్టీ ఫైవ్ డేస్ దాటిన తర్వాత దాన్ని డిస్మాంటిల్ చేయొచ్చు, డిస్ట్రాయ్ చేయొచ్చు వాటిని. ఆ పీపుల్స్ యాక్ట్ ప్రకారం ఫార్టీ ఫైవ్ డేస్ దాటిందంటే దాన్ని మొత్తం డిస్మాంటిల్ చేయొచ్చు. ఏమో ఈ కోర్టు కేసులు అలా అలా చేసి forty five days time pass చేసి మొత్తం మేము కాల్ చేసామని చెప్పడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయేమో. సో అందుకే దాన్ని త్వరితగతిగా దీన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి దాన్ని నాయకులు వీళ్ళందరూ కూడా ఆయనకి మోరల్ సపోర్ట్ ఇచ్చి, Balineni Srinivasareddy గారికి మోరల్ సపోర్ట్, ఫైనాన్షియల్ సపోర్ట్, ఒకవేళ మేము ఆయన దగ్గర ఫైనాన్స్ లేకపోతే అందరూ తలా కొద్దిగా వేసుకుని అయినా సరే ఆయనకి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి అయినా సరే దీన్ని కోర్టులో కొట్లాడి అసలు ఇది ఈవీఎంకి ఏమైనా పొరపాటు జరిగిందా లేదా అనేటువంటి ఆ అనుమానం నుంచి బయటికి రాకపోతే, ఒకవేళ జెన్యున్గానే ఓడిపోయి ఉండొచ్చు, బట్ అది అనుమానం ఉంది కదా, అనుమానం నుంచి బయటకు వచ్చేయాలి ఫస్ట్. లేదంటే ప్రశాంతంగా జీవించలేరు కదా, ప్రశాంతంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి రెడీ అవ్వలేరు. ఏమో ఈవీఎం ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారేమో, మళ్ళీ ఇప్పుడు చేస్తారేమో, మళ్ళీ ఇప్పుడు చేస్తారేమో ఈ అనుమానంతో, రైట్. ఇంకేదేంటంటే అనుమానంతో కాపురం చేయలేము, అనుమానంతో ఫ్రెండ్షిప్ చేయలేము, అనుమానంతో రాజకీయం కూడా చేయలేము. అది ఓకే. సరే, నేను ఇప్పుడు ఇదంతా పెడుతుంటే ఇప్పుడు నాకేమో చాలామంది నువ్వు ఊరికే సలహాలు ఇస్తే అటు నువ్వు వెళ్ళి సలహాలు ఇస్తే అట్ట నువ్వు ఆన్లైన్లో కూర్చొని నేనంటే మరి నా కెపాసిటీ ఇంతవరకే ఉంది. ఓకే, నేను సలహాలు ఇవ్వగలను అంతవరకే, వీడియోలు పెట్టగలను అంతవరకే, that is my capacity. Balineni Srinivasareddy గారిని నేను కలుస్తామని ప్రయత్నం చేస్తాను, సుబ్బారెడ్డి గారిని కలుస్తాను, Balineni Srinivasareddy గారిని కలుస్తాను. జగన్ గారి అపాయింట్మెంట్ వస్తే ఆ జగన్ గారిని కలవగలను, వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తే. ఓకే, మొన్న వెళ్ళాను, నా వల్ల కాలేదు. Again I will try, that's all what I can do. అదే మాలాంటి చిన్నవాళ్ళు మేము ఇదే చేయగలము, పెద్దవాళ్ళు మీరైనా సరే ఆయనకి Balineni Srinivasareddy గారికి అండగా ఉండి అవసరమైతే ఫైనాన్షియల్ సపోర్ట్ చేసి అయినా సరే సుప్రీంకోర్టుకి వేసి దీన్ని అసలు సుప్రీంకోర్టుకి తీసుకెళ్ళడమే బెటర్. దీన్ని ఇక్కడ వల్ల కాదు, అసలు హైకోర్టులో కాదు, సుప్రీంకోర్టులో వేసేయాలని నా సలహా. Thank you.